నా పేరు పల్లా పుల్లయ్య. మేము వచ్చేసి నాలుగో వార్డు నాలుగు బై పన్నెండు వందల మూడు డాష్ వన్ డోర్ నెంబర్ ఇంట్లో నివాసం ఉన్నాము. మేము బీసీబీ తొగట. జనవరి మూడో తేదీ మా మదర్ గారు చనిపోయారు, మా అమ్మగారు. ఈరోజు తొమ్మిదవ రోజు కాబట్టి ఈరోజు పెద్ద కర్మ చే చేస్తున్నాము మా ఇంట్లో. మా బంధువులంతా వస్తున్నారు కాబట్టి కర్మ రోజున ఏదో వాళ్ళకు మంచి చెడ్డకు చూసుకొని ఏదో మేము ఈ దారు హౌస్ అని ఒక ఏడు ఫుల్లుల మేన ఒక ఇరవై ఎనిమిది కోటలు తెచ్చుకున్నాము. అవి వేరే ఆడ మనుషులతో ముగ్గురు ముగ్గురితో అట్లా ఒక్కొక్కరికి మూడు మూడు కోటలతో తీసుకున్నాము. అవన్నీ ఒకే సంచిలో వేసుకొని వస్తుండగా వీళ్ళు అక్కడే ఉండి మమ్మల్ని ఇట్లా పట్టుకున్నారు. అన్నీ ఒకే సంచిలో దొరికినాయని చెప్పి. మా దగ్గర అయితే అమ్మ డెత్ సర్టిఫికేట్ ఉంది, అమ్మ చనిపోయినది ఉంది, మాది ఈరోజు దినం కర్మ ఉంది, మా ఇంటి దగ్గర వచ్చిన ఎంక్వైరీ చేసినా కూడా కరెక్ట్గానే ఉంది. మేము ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మా మీద కేసు పెడతామంటున్నారు, అవి తీసి సీజ్ చేస్తామంటున్నారు. మేము బీదవాళ్ళము, మేము మళ్ళీ కొనుక్కొని కూడా మా దగ్గర డబ్బులు లేవు. మాకు ఇప్పుడు కార్యక్రమం నిలబడిపోతుంది. మేము ఎంత రిక్వెస్ట్ చేసుకుంటున్నా వినుకోవడం లేదు వీళ్ళు. దయచేసి మీరే మాకు సహకరించి ఇప్పించాలని మా మనవి. మాకు ఎటువంటి కేసులు లేకోకుండా, ఈ కేసులు ఇవన్నీ మాకు తెలియదు, ఈ చట్టాలు అవన్నీ మాకు తెలియదు. దయచేసి మీరే సహకరించి మాకు న్యాయం చేయాలని మేము కోరుచున్నాము.
ప్రొద్దుటూరు పట్టణంలో సామాన్య ప్రజలపై అనవసర కేసులతో వేధింపులకు ఎస్ఈబీ అధికారులు పాల్పడుతున్నారని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. గురువారం ఎస్ఈబీ కార్యాలయానికి చేరుకున్న ఎమ్మెల్యే పట్టణంలో ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన అక్రమ మద్యం విక్రయాలను అరికట్టడంలో విఫలం చెందిన ఈ అధికారులు సామాన్య ప్రజలపై కేసులు పెట్టడం సరికాదన్నారు. పట్టణంలో అక్రమ మద్యం విచ్చలవిడిగా విక్రయాలు జరుగుతున్నా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై అధికారులు అవినీతి మత్తులో తూగుతున్నారన్న అనుమానం వ్యక్తం చేశారు. పట్టణంలో అక్రమ మద్యాన్ని అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటే తాను ప్రోత్సహిస్తానని, కానీ సామాన్యులపై కేసులతో వేధింపులకు గురి చేస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్షంగా నేరుగా ప్రజల ఖాతాలలో నగదు జమ చేస్తున్న క్రమంలో ఎలాంటి అవినీతి లంచగొండితనానికి తావు లేదన్నారు. పరోక్షంగా అమలు చేస్తున్న మద్యం విధానంలో అధికారుల అవినీతి వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి అవినీతి అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి Poreddy Narasimha Reddy, Rayalaseema police complaint authority సభ్యులు కాకర్ల నాగశేషారెడ్డి, కౌన్సిలర్ వరికూటి ఓబులరెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ మార్తల ఓబులరెడ్డి, వైసీపీ నాయకులు రావులకొల్లు నాగేంద్ర, సుధాకర్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మాకు ఎలక్షన్ సార్, ఇప్పుడు నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్ అయింది సార్.
ఎన్ని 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 నెలలకు?
నేను జాయిన్ అయినప్పటి నుంచి టూ టూ ఇయర్స్.
రెండేళ్ళక.
రావణ బోటలను పట్టుకొచ్చానండి, ఇదిగో నేను నాలుగు బాటలు కేసు రాశానండి.
మీరు మీరు సార్ దానికి కాదల్లా, నేను నా
అటు రాశారు ఇంకా మీరు ఎవడో పై ఆఫీసర్ చెప్పినా అనవసరంగా
ఇది
ఎస్ఐ.
చేస్తారా?
పేదవానికి జరుగుతుండే అన్యాయం నేను చెప్పింది. ఇక వీళ్ళు ఎక్సైజ్ అధికారులు చేసే తప్పులు, వీళ్ళు డబ్బు సంపాదించడానికి ఎన్నుకునే అక్రమమైన మార్గాలు పై అధికారి దగ్గర నుంచి కింది వరకు. మొదటిది, ప్రతి ఊర్లోనూ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మద్యం అక్రమంగా తెచ్చి బ్లాక్ మార్కెటింగ్ చేస్తూ ఉంటే వీళ్ళు పట్టుకోరు, వీళ్ళు పట్టుకోరు నెలసరి మామూలు. రెండు, ప్రభుత్వానికి సంబంధించిన బ్రాందీ షాపుల్లో కొనుక్కునే బ్రా బీరు బాటళ్ళు, డిమాండ్ ఉండే బ్రాండ్ బ్రాండ్కు సంబంధించిన బాటళ్ళు అవి బార్లకు చేరుతాయి, ప్రైవేటు వ్యక్తుల బార్లకు. అక్కడ అధిక ధరకు అమ్ముతారు. మూడు, బార్లు బాగా జరగాలని చెప్పి ప్రభుత్వానికి సంబంధించిన బ్రాందీ షాపులను అర్ధగంట గంట ముందే మూస్తారు. ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన బార్లు నియమ నిబంధనలకు విరుద్ధంగా లైసెన్సులు ఇస్తారు. నియమ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ మద్యమాన్ని అమ్ముతారు. నియమ నిబంధనలకు విరుద్ధంగా అధిక ధరలకు అమ్ముతారు. నియమ నిబంధనలకు విరుద్ధంగా బ్రాందీ షాపులలో ఉండబడిన బాటలు బార్లో కూర్చొని తాగుతారు. ఇది ఇంకా పెద్ద కేసు. ఇవన్నీ తెలిసి వీళ్ళకు అధికారులకు, ఎక్సైజ్ అధికారులకు ఇవన్నీ జరుగుతాయి. కారణం, వీళ్ళు డబ్బు సంపాదించుకోవాలా, వీళ్ళు మామూలు తీసుకోవాలా, వీళ్ళు చేసే పనికిమాలిన పనులు అన్నీ చేయొచ్చు. బీదోడు మంచి వాళ్ళ అమ్మ చచ్చిపోయి నాలుగు బాటలు తీసుకుపోవాల్సిన వాడు ఏడు బాటలు తీసుకుపోతే నేరమంట. రోజు పట్టుకుంటున్నారు. అది బ్రాందీ షాపుల కాడ కాయలుండి బ్రాందీ షాపులతో మాట్లాడుకొని, వీళ్ళే బ్రాందీ షాపులు కాబట్టి ఒక రకమైన అన్యాయం వీళ్ళు చేయడంలే, ఒక రకమైన ఆదాయం కోసం ప్రయత్నించడంలే, ఒకవైపు వీళ్ళు తప్పు చేస్తూ మరొక వైపు పేదవాన్ని బాధ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రత్యక్షంగా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ధనం పేదవాళ్ళకి ఇస్తే లంచగొండితనం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యక్షంగా ఏ పనులు అయితే చేస్తాదో అందులో లంచగొండితనం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా నడిపించే కార్యక్రమాలకు ఆయన కాయలుంటాడా? ఇది ఇక్కడ దానిలకు కాయలుంటాడా? ఉండడు. అటువంటి సాట్ల వీళ్ళు అవినీతి. ముఖ్యమంత్రి గారేమో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన డబ్బును పేదవాళ్ళకి ఇచ్చే రూపాయి కూడా అన్యాయం లేదు, అక్రమం లేదు, దళారీ వ్యవస్థ లేదు, లంచగొండితనం లేదు, మిస్యూజ్ లేదు. పరోక్షంగా ప్రభుత్వం అధికారులపైన నడిపించే వ్యవహారంలో మాత్రం ఇట్లా చేస్తారు వీళ్ళు. మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేదానికి ఉండారు వీళ్ళు, మా ప్రజలను బాధ పెట్టేదానికి ఉండారు వీళ్ళు. వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.